హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరందరూ కూడా? ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చూపించేది పాప్లైన్ మెటీరియల్ అయితే కాదు. మరి ఈ మెటీరియల్ని ఏమంటారంటే కేస్మెంట్ మెటీరియల్ అంటారు. కేస్మెంట్లో కూడా రెండు రకాల మెటీరియల్ ఉన్నాయన్నమాట. నిదానంగా కలర్ పోయే మెటీరియల్ ఒకటి ఉంటుంది, అసలు కలరే పోనటువంటి మెటీరియల్ ఒకటి ఉంటుంది. దాన్నే బెన్నీ కేస్మెంట్ అని కూడా అంటారు. బహుశా దీన్ని వాడే వాళ్ళకి దీని గురించి తెలిసే ఉంటుంది. ఈ కేస్మెంట్ మార్కెట్లో ఎక్కువ కలర్స్ అనేటివి మనకు దొరకవు. వీటిల్లో కొన్ని సెలెక్టెడ్ కలర్స్ మాత్రమే ఉంటాయి. ఈ క్లాత్ అనేది చాలా కాస్ట్లీయెస్ట్ క్లాత్ ఇది. ఈ క్లాత్కి అలవాటు పడ్డోళ్ళు మరి ఏ క్లాత్ని కూడా వాళ్ళు చూడరు. ఈవెన్ పాప్లైన్ మెటీరియల్ని కూడా వాళ్ళు నచ్చరు. ఎందుకంటే అది చాలా కంఫర్ట్గా ఉన్నా కూడా ఇది ఇంకా కంఫర్ట్గా ఉంటుందన్నమాట బెన్నీ కేస్మెంట్ అనేది. ఇప్పుడు నేను చూపించేటటువంటి పావడా వచ్చేసి యాక్చువల్గా పెద్దవాళ్ళు కానీ లేదంటే ఇలాంటి మెటీరియల్ అంటే ఇలాంటి స్టిచ్చింగ్కి అలవాటు పడ్డ వాళ్ళు కానీ కట్టుకుంటారు, నచ్చుతారు అండ్ వాళ్ళు కట్టుకుంటారండి దీన్ని. దీన్ని ఏమంటారు అంటే ఒక రకంగా కుచ్చి పావడా అని కూడా అంటారు. అంటే వీళ్ళకి ఏంటి అంటే ఇది క్రాస్ కటింగ్ అనేది కాదండి, ఇది ఇది రెగ్యులర్ కటింగ్ అంటారు దీన్ని. బయట ఏంటి అంటే పైన మీకు కుచ్చి వస్తుంది అనమాట నడుము దగ్గర. కానీ ఈ మోడల్లో మేడం గారు ఏం చూస్ చేసుకున్నారు అంటే ఆమె యొక్క నాడా అనేది ఆ కుచ్చికి మొత్తం మామూలు కుట్టినట్టే కింద నాడ చాలా పొడవు నాడ అండ్ కుచ్చి కుచ్చి వస్తుంది కింద కింద ఒకటిన్నర ఇంచు పట్టి వస్తుంది, రెగ్యులర్ కటింగు. ఓకేనా? వీటి కొలతలు ఎట్లా ఉన్నాయంటే మేడం గారికి నలభై నాలుగు నడుము కావాలన్నారు, అదేవిధంగా ముప్పై ఎనిమిది పొడవు కావాలన్నారు, కింద ముప్పై ఆరు బాటం కావాలన్నారు. ఓకేనా? సో మేడం గారికి కావాల్సిన విధంగానే బెన్నీ కేస్మెంట్లో దీన్ని కుట్టడం జరిగింది. ఇప్పుడు మీరు డౌట్ అంటారు ఏంటి, దీని రేట్ ఎంత అనేది కదా. ఈ బెన్నీ కేస్మెంట్ పావడా ఏంటి అంటే ఇదివరకు నేను చెప్పినటువంటి కేస్మెంట్ లంగా వచ్చేసి రెండు వందల యాభై రూపాయలకి నేను మీకు అందిస్తున్నాను. ఇది వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు అవుతుంది. ఎందుకంటే ఇంక ఇరవై సంవత్సరాలైనా కూడా ఇది ఇట్లాగే ఉంటుంది. ఇప్పుడు మా అమ్మగారు మీకు చూపించేది వచ్చేసి మెరూన్ కలర్ అండి. బహుశా ఈ షేడ్ పడడం వల్ల మీకు అంతగా కనబడకపోవచ్చు లైట్ షేడ్ వల్ల, కానీ చూస్తుంటే మాత్రం చక్కగా ఉంది. ఇది ముదురు మెరూన్ కలర్ ఇది. ఓకే చూడండి, నేను ఒకసారి దగ్గరే తీసుకొని పోయి అవి చూపిస్తాను. ఇది యాక్చువల్గా కొద్దిగా పెద్దవాళ్ళు మంచిగా చూస్ చేసుకుంటారు. ఈ పావడాన్ని మేము స్టిచ్ చేయడం చూడండి, ఎలా స్టిచ్ చేసామో చూడండి. కుచ్చు అనేది ఎంత నీట్గా పెట్టడం పెట్టామో చూడండి. ఆ బెల్ట్ ఇది ఉంది కదండి, ఈ బెల్ట్ ఉంది కదా, ఈ బెల్ట్ దగ్గర మేము డబల్ స్టిచ్డ్ చూడండి, కింద ఒకటి పైన ఒకటి. సో ఎంత చక్కగా ఆ బెల్ట్ అనేది స్టిచ్ చేసాము. ఆ యొక్క కుచ్చులు చూడండి ఎంత దగ్గరగా పెట్టి ఈ కుచ్చులు అనేది మేము చేసాము. ఓకేనా? అదేవిధంగా మీరు నాడా తీసుకుంటే నాడా చూడండి, ఓ అమ్మ ఇంకా ఇది సగం పావడ వరకు ఉందన్నమాట నాడా అనేది. ఓకే, సో ఇలా ఉంటుందండి పావడా అనేది, రెగ్యులర్ ఫిట్ అంటారు. ఇది క్రాస్ కట్ కాదండి ఇది. ఓకేనా? కింద మీకు పట్టీ చూసుకున్నట్లయితే ఇది రెండించి పట్టీ అడిగినారు మేడం గారు, మేము రెండించి పట్టీ పెట్టాము, డబల్ స్టిచ్డ్ అండి. ఓకేనా? ఇది కూడా ఏంటి అంటే బెన్నీ కేస్మెంటే కేస్మెంట్ లాగే ఇంక కలర్ షేడ్ అవ్వడం ఇంక ఏది కూడా ఉండదు. ఈ కేస్మెంట్ టైపు ఇది బెన్నీ కేస్మెంట్ ఇది.
కాస్ట్లీయెస్ట్ మెటీరియల్ కూడా ఇది ఒక రకంగా చెప్పాలి అంటే. అండ్ అరుదుగా దొరికేటటువంటి మెటీరియల్. మార్కెట్లో మ్యాక్సిమం అన్ని షాప్స్లో ఇవి ఉండకపోవచ్చు, ఎందుకంటే కొనడం ఆపేశారు దీన్ని. కానీ దీని విలువ తెలిసిన వాళ్ళు మాత్రం దీన్ని వదలట్లేదు. కస్టమర్స్ ఇంకా కావాలని అని అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి ఈ బెన్నీ కేస్మెంట్లో మా దగ్గర కొన్ని కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు ఈ రకంగా కావాలన్నా స్టిచ్ చేయిస్తాను, లేదంటే మీకు క్రాస్ లంగాలే కావాలి, పాప్లైన్ లంగాలు ఏ విధంగా అయితే ఉంటాయో నాకు ఆ మోడల్లో కావాలన్నా కూడా మీకు స్టిచ్ చేయిస్తాను. ఈ మధ్య చెన్నై నుంచి ఒక మేడం గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మేడం గారికి స్టిచ్చింగ్ అనేది జరుగుతూ ఉందండి. ఇప్పుడు ఈ ఆర్డర్కి వస్తే ఇది మాకు హైదరాబాద్ నుంచి వచ్చింది. మేడం గారు ఒక రెండు పెట్టి కోట్స్ని, రెండా మూడో అమ్మ, రెండు పెట్టి కోట్స్ని ఒకే కలర్ అమ్మ, ఒకే కలర్లో మేడం గారు అడిగారు. మేడం గారికి స్టిచ్ చేయడం జరిగింది, నిండు మెరూన్ కలరు. ఓకేనా, ఒకసారి అది కూడా చూపించమ్మా మన కస్టమర్స్కి. ఓకే, ఇలా ఉంటుందండి. దీన్ని కుచ్చి పావడాలు అంటారు. దయచేసి మీకు కూడా ఇలాంటి రిక్వైర్మెంట్ గాను ఉంటే, బహుశా ఇప్పుడు ఉండకపోవచ్చు, ఓకేనా. సో పెద్ద వయసు వాళ్ళు, లేదంటే ఈ రకమైనటువంటి లంగాలు అలవాటు ఉన్న వాళ్ళు, ఓకేనా. సో ఇలాంటి రిక్వైర్మెంట్ మీకు ఏదైనా ఉంటే మాత్రం దయచేసి నాకు కింద కింద కనపడే నెంబర్కి వాట్సాప్ చేయండి, మెసేజ్ చేయండి. మీకు ఏం కలర్లు కావాలో అడగండి. దీంట్లో మీకు కావాల్సిన కలర్స్ అన్నీ ఉండవండి, మా దగ్గర కొన్ని కలర్స్ ఉంటాయి. సో అవి నేను మీకు అవైలబిలిటీలోకి తీసుకొని వస్తాను. బహుశా మీకు ఇంకేదైనా కలర్ కావాలి పర్టికులర్గా అంటే అడగండి. మా వెండర్స్ దగ్గర ఉంటే మాత్రం నేనైతే క్లాత్ తీసుకొని వస్తాను మీ కొరకు. మీకు కావాల్సిన విధంగా స్టిచ్చింగ్ అనేది జరుగుతుంది. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా నెంబర్ మీ దగ్గర ఉంటుంది. క్వాలిటీ ప్రోడక్ట్ అనేది మీ గడప ముందర ఉంటుంది. ఓకే, thanks friends, ఉంటానండి మరి.